Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత్ రష్యా మధ్య సంబంధాలు ఇప్పుడు కొత్త దశలో అడుగుపెడుతున్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ మొదటి వారంలో భారత పర్యటనకు వస్తాన్న సందర్భంలో అయితే ఇరు దేశాల మధ్య చారిత్రక వలస ఒప్పందం కుదిరే అవకాశం ఉందని కూడా అధికార వర్గాలు సూచిస్తున్నాయి. మరి ఈ ఒప్పందం కుదిరితే గనక రష్యాలో పనిచేస్తున్న మన భారతీయ నిపుణులకు చట్టబద్ధమైన రక్షణ లభించడంతో పాటు వేలాదిగా కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా కలిగే ఛాన్స్ ఉంటుంది. మరి ప్రస్తుతం రష్యా ఆర్థిక వ్యవస్థ అయితే వేగంగా అభివృద్ధి చెందుతున్న దశలో ఉంది. ముఖ్యంగా ఇవి నిర్మాణం, ఇంజనీరింగ్, టెక్స్టైలింగ్, ఎలక్ట్రిక్స్ రంగాల్లో నైపుణ్య కార్మికుల కొరత అయితే ఉంది అక్కడ. మరి భారత నిపుణులను అధికారికంగా ఆహ్వానించడం ద్వారా రష్యా వాళ్ళ పరిశ్రమలకు అవసరమైన మానవ వనరులను సమకూర్చుకోవాలని నిర్ణయించింది. ఈ ఒప్పందం అమల్లోకి వస్తే రష్యాలో ఇప్పటికే ఉన్న భారతీయులకు చట్టపరమైన భద్రత లభిస్తుంది. ఈ ఏడాది చివరి నాటికి రష్యా కార్మిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సుమారు 70,000 మంది భారతీయులు వివిధ రంగాల్లో ఉద్యోగాలు పొందే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే మాస్కోలో పనిచేస్తున్న ఇండియన్ బిజినెస్ అలయన్స్ IBA ఈ వలస ఒప్పందాన్ని స్వాగతించింది. ఇప్పటికే IBA అధ్యక్షుడు సమ్మి మనోజ్ కొత్వానీ కూడా చెప్తూ ప్రపంచంలో అత్యంత నైపుణ్యంతో కూడిన వర్క్ ఫోర్స్ భారత్లోనే ఉంది. రష్యా అయితే ప్రస్తుతానికి పారిశ్రామికంగా కీలక దశలో ఖచ్చితంగా ఉంది. ఒకవేళ ఈ ఒప్పందం కుదిరితే ఇరు దేశాలకి ప్రయోజనకరంగా ఉంటుంది. రష్యా పరిశ్రమలకు అవసరమైన నిపుణులు కూడా లభిస్తారు. మరి భారత కార్మికులకి కూడా గౌరవప్రదమైన ఉపాధి అవకాశాలు కలుగుతాయని కూడా పేర్కొన్నారు. అయితే గతంలో చూస్తే కొందరు భారతీయులు నకిలీ రిక్రూట్మెంట్ ఏజెంట్ల మోసాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఈసారి అలాంటివి జరగకుండా IBA ప్రత్యేక చర్యలు కూడా తీసుకోబోతోంది. ఇందుకోసం భారత్ రష్యా ప్రభుత్వాలతో పాటు వ్యాపార సంస్థలతో సమన్వయం చేసుకుంటూ పారదర్శక నియామక ప్రక్రియను అమలు చేయబోతోంది. ఒకవేళ మనం రష్యాకి వెళ్లే ముందు కార్మికులకు అవగాహన కార్యక్రమాలు, అక్కడ భాష మీద శిక్షణ, నైతిక నియామక విధానాలపై కూడా మార్గదర్శకాలు అందించబోతోంది. అదనంగా మాస్కోలోని భారత రాయబార కార్యాలయం కూడా రష్యా అధికారులతో సమన్వయం చేసుకుంటూ అక్కడ పనిచేస్తున్న భారతీయుల సంక్షేమానికి పూర్తి సహకారం అందించబోతోంది. వాళ్ళ భద్రత, నివాస సౌకర్యాలు, స్థానిక వాతావరణానికి అలవాటు పట్టడంలో అవసరమైన సహాయం కూడా అందించేందుకు ఇప్పుడు చర్యలు స్టార్ట్ చేసింది. ఈ వలస ఒప్పందం ద్వారా భారత్ రష్యా సంబంధాలు మరింత బలోపేతమవుతాయి. ఇరు దేశాల ప్రజలకు ఆర్థిక, సామాజిక స్థాయిలో లాభదాయకంగా మారే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.